సోరియాసిస్ తామర మరియు స్కాల్ప్ డర్మటైటిస్ తో పోరాడుతున్నారా ఈ చర్మ పరిస్థితులను ప్రేరేపించేది ఏమిటో అర్థం చేసుకుందాం ఒత్తిడి ఇన్ఫెక్షన్లు మరియు వాతావరణం కూడా సోరియాసిస్ మరియు తామరను మరింత తీవ్రతరం చేస్తాయని మీకు తెలుసా మన జీవితంలో స్ట్రెస్ ఎక్కువగా ఉండటం వల్ల అలాగే వంశ కూడా రావచ్చు చలి లేదా పొడి వాతావరణం ఈ సమస్యలు పెంచుతాయి మందు సిగరెట్ వల్ల తీవ్ర ప్రభావం ఉంటుంది మరి ఈ చర్మ సమస్యల నుంచి బయటపడడం ఎలా బీ బెటర్ సూర్య ఊర్జా మరియు సూర్య తేజస్ దీనికి చాలా మంచి పరిష్కారం ఆయుర్వేదంలోనే ఒక ఉన్నతమైన ఉపాయం మన చర్మాన్ని లోపల నుంచి బాగు చేస్తుంది సూర్యాసిస్తామర వంటి చర్మ వ్యాధులను నయం చేస్తుంది నొప్పిని నివారించి రక్తాన్ని శుద్ధి చేస్తుంది వాతా కఫా దోషాలను బ్యాలెన్స్ చేస్తుంది ఆరోగ్యకరమైన జుట్టు పెరగటానికి సహాయపడుతుంది ఫోన్ చేసిన తర్వాత టాబ్లెట్ రాత్రి బోన్ చేసిన తర్వాత ఒక టాబ్లెట్ వేసుకోవాలి ఎన్ఏబిఎల్ ల్యాబ్ లో టెస్ట్ చేసి మరీ ప్రూవ్ చేయబడింది సూర్య ఊర్జా ఆయుర్వేదంలోనే బెస్ట్ అయిన బీ బెటర్ సూర్య ఊర్జాను ఆర్డర్ చేయడానికి ఇప్పుడే స్క్రీన్ పై నంబర్ కి కాల్ చేయండి